ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. మన తిరుమల తిరుపతి దేవస్థానం కండక్ట్ చేసే అఖండ హరినామ సంకీర్తన జూన్ నెలకు సంబంధించిన లిస్ట్ వచ్చిందండి. అంటే ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. అది ఎలా చెక్ చేసుకోవాలనేది మీకు వివరిస్తాను. యాక్చువల్గా ఇప్పుడైతే అక్కడ భజన చేయడానికి అప్లై చేసుకోవడానికి చాలామంది అప్లై చేసుకున్నారండి. ఎప్పటి నుంచో అప్లై చేసుకున్నారు. అంటే ప్రజెంట్ ఇప్పుడు అప్లై చేసుకోవడానికి వీలు లేదు. అంటే ఏమైనా చేంజెస్ చేయడం, పేర్లు చేంజెస్ చేసుకోవడం, లేకపోతే ఆ భజన పరులు, భజన సభ్యులు నేమ్స్ చేంజ్ చేసుకోవడం అలా అయితే అవైలబుల్గా ఉంది. కానీ ప్రజెంట్ కొత్త లిస్ట్ కొత్తగా యాడ్ అవ్వడానికి అక్కడ అవకాశం లేదు. అంటే కొత్తగా యాడ్ అవ్వడానికి అక్కడ అవకాశం లేదు. ఎందుకంటే చాలామంది అప్లై చేశారండి. వీళ్ళకే ఎక్కువ టైం పడేస్తుంది. మ్యాక్సిమం ఒకసారి అక్కడ భజన చేస్తే మళ్ళీ వన్ ఇయర్ తర్వాత కానీ అక్కడ రావట్లేదు భజన చేయడానికి. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు జూన్ నెలలో అప్లై చేసుకోవాలంటే మళ్ళీ జూన్ దాటిన తర్వాత వస్తుంది అది లిస్టు. అంటే యాక్చువల్గా ఒకవేళ సెలెక్ట్ అయితే వాళ్ళు అక్కడి నుంచి దేవస్థానం నుంచి మీకు ఫోన్ వస్తుందండి. ఆ ఫోన్ వచ్చిన ఒకసారి మీకు లిస్ట్ కూడా టీటీడీ వెబ్సైట్లో పెడత పెట్టడం జరుగుతుంది. ఆ వెబ్సైట్లో ఉన్న లిస్ట్ని మీరు ఎలా చూడాలన్నది మీకు ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలన్నది మీకు ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. ముందుగా గూగుల్లోకి వెళ్ళండి. నెక్స్ట్ ఇది మన ఛానల్ అండి, ఇది యూట్యూబ్ ఛానల్ ఇది. ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళండి. ఇందులో టీటీడీ ఓఆర్జీ అని టైప్ చేయండి. ఇలా మీకు స్క్రీన్ మీద ఎలా వస్తుందండి. ఇది ఫస్ట్ వచ్చేదే వెబ్సైట్ అండి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్. ఇది ఓకే చేయండి. ఇది ఎలా వచ్చింది, ఇది ఒరిజినల్ సైట్ అండి. ఇది అంటే చాలా డూప్లికేట్ సైట్స్ ఉంటాయి, ఒకసారి చాలా ఆల్రెడీ ఓపెన్ చేయకండి. ఇదైతే ఒరిజినల్ సైట్ ఇది. ఇలా వచ్చిన తర్వాత మీరు ఇలా డౌన్ స్క్రోల్ చేస్తే స్టార్టింగ్లో ఉంటుంది ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అని ఉంటుంది. ఇందులో అఖండ హరినామ సంకీర్తన allotment of programs for the month of June two thousand twenty five అంటే మనకి జూన్ నెలకు సంబంధించిన లిస్ట్ ఇక్కడ ఇచ్చారండి. పీడిఎఫ్లో ఉంటుంది ఇక్కడ. Program list day day wise troupes అని పెట్టారు ఇక్కడ. ఒకసారి ఇది క్లిక్ చేయండి. ఇక్కడ మనకి ఇలాగ పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ అవుతుంది. ఇలా ఎలా వస్తుందండి ఫైల్లో మీ భజన సంబంధించిన గ్రూప్ సభ్యుల పేర్లు ఉంటుందండి.
ఎలా వస్తుందండి మనకి?
విత్ ఫొటోస్తో ఉంటుంది. ఎవరెవరు మీ గ్రూప్లో ఉన్నారన్నది ఈజీగా తెలుసుకోవచ్చు. మీ గ్రూప్ మెంబర్స్ యొక్క పేర్లు వెంటనే తెలుసుకోవడానికి కంట్రోల్ ఎఫ్ టైప్ చేస్తే టైప్ చేసి మీ పేరు కానీ మీకు మీ భజన మండలి పేరు కానీ టైప్ చేయండి, వెంటనే వస్తుంది. ఈ విధంగా టీటీడీ వెబ్సైట్లోకి వెళ్ళి మన మన భజన సమాజానికి సంబంధించిన గ్రూప్ యొక్క డీటెయిల్స్ తెలుసుకోవచ్చండి. అంటే ఇందులో ఏ రోజు వెళ్ళాలి అనేది క్లియర్గా చూపిస్తారు డేట్తో. ఇంకా ఏదైనా సమాచారం తెలుసుకోవాలంటే కింద కామెంట్ చేయండి, మీకు సమాధానం ఇస్తాను.
ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే చాలా ఉపయోగకరమైనది మన భజన సమాజానికి, ఎవరికైనా ఉపయోగపడవచ్చు. మీకు మీకు సంబంధించిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ.